హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని ఫ్రెండ్స్ మరి ఒక షిఫ్ట్లో నాలుగు ప్రశ్నలకి మా ఆన్సర్స్ చేంజ్ చేయడం జరిగింది. మరి ఆ షిఫ్ట్ ఏంటి, మరి ఆ క్వశ్చన్స్ ఏంటి అని మనం ఒక్కసారి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మరి జూన్ సెవెంటీన్త్ షిఫ్ట్ వన్ అంటే మార్నింగ్, జూన్ సెవెంటీన్త్ మార్నింగ్ జరిగినటువంటి ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్లో ప్రాథమిక కీ బేస్ చేసుకొని ఫైనల్ కీలో నాలుగు ప్రశ్నలకు ఆన్సర్స్ చేంజ్ చేయడం అయితే జరిగింది. మరి ఆ నాలుగు ప్రశ్నలు ఏంటి మీరు మొత్తం చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నేను మొత్తం వన్ సిక్స్టీ బిట్స్ చెక్ చేసి ప్రైమరీకి ఫైనల్కి వన్ సిక్స్టీ బిట్స్ చెక్ చేసి మాత్రమే వీడియో చేయడం అయితే జరుగుతుంది. మరి ఆ నాలుగు ప్రశ్నలు ఏంటి, ప్రైమరీ కీలో ఏమి ఇచ్చారు, ఫైనల్ కీలో ఏమి ఇచ్చారు అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం. ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసేటువంటి ఒక చిన్న సపోర్ట్ జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. మరి ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో డిఎస్సికి సంబంధించినటువంటి సమాచారం కానివ్వండి, తర్వాత క్లాసెస్ కానివ్వండి మీకు షేర్ చేస్తూ ఉంటాం కాబట్టి మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి లేట్ చేయకుండా ఒక్కసారి ఆ నాలుగు ప్రశ్నలు ఏంటో ఒక్కసారి మనము చెక్ చేద్దాం. మరి దీంట్లో first question question I D check చేసుకోండి మీరు క్లియర్గా. Three nine two two six six question I D check చేసుకోకపోయినా కానీ మీకు క్వశ్చన్ చూస్తే అర్థమవుతుంది కాబట్టి నో ప్రాబ్లం. ఇక్కడ చూడండి, చంద్రుని కక్షలో ప్రకటన ఏ కారణం ఆర్ అనేటువంటి క్వశ్చన్ బేస్ చేసుకొని ఇక్కడ మనకు కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ టూ. ఆప్షన్ టూ అనేది ఫైనల్ కీలో చేంజ్ చేసినటువంటి ఆన్సర్. ఫైనల్ కీలో ఆప్షన్ టూ కరెక్ట్గా ఇచ్చారు. బట్ ప్రైమరీ కీలో ఏమి ఇచ్చారు అంటే ఆప్షన్ వన్ అని ఇచ్చారు ఫ్రెండ్స్. ప్రైమరీ కీలో మాత్రము ఆప్షన్ వన్ అని ఇచ్చారు, ఫైనల్ కీలో మాత్రము ఆప్షన్ టూ అని ఇచ్చారు. అంటే అంతకుముందు ఆప్షన్ వన్ పెట్టి కరెక్ట్ అయిన వారికి అయితే హాఫ్ మార్క్ లెస్ అవుతుంది, ఆప్షన్ టూ పెట్టి తప్పైన వారికి ఇప్పుడు హాఫ్ మార్క్ అనేది ఏమవుతుంది, యాడ్ అవుతుంది. అంటే ప్రాథమిక కీలో మాత్రము ఆప్షన్ వన్ అని ఇచ్చారు. సో ఫైనల్ కీలో మాత్రం ఇప్పుడు అబ్జెక్షన్స్ వల్ల ఆప్షన్ టూను కరెక్ట్గా చూస్ చేయడం అయితే జరిగింది. సో కరెక్ట్ ఆప్షన్ టూ పెట్టిన వాళ్ళకి ఇది సరైన సమాధానం, హాఫ్ మార్క్ పెరగడానికి ఆస్కారం అయితే ఉంది. ఇది first question. Next second question base చేసుకొని ఇక్కడ వాదము విద్యా లక్ష్యాలకు సంబంధించినటువంటి మరో క్వశ్చన్ పరంగా అబ్జర్వ్ చేస్తే మరో క్వశ్చన్ పరంగా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ దీన్ని బేస్ చేసుకొని యాక్చువల్గా అయితే ప్రైమరీ కీలో ప్రైమరీ కీలో ఆప్షన్ ఫోర్ కరెక్ట్గా ఇచ్చారు. ఆప్షన్ ఫోర్ అంటే ఇక్కడ ఇచ్చినటువంటి మ్యాచ్ the ఫాలోయింగ్లో సరైన సమాధానాన్ని బేస్ చేసుకొని ఆప్షన్ ఫోర్ ఏసీ అని ప్రైమరీ కీలో ఇచ్చింటే మరి అబ్జెక్షన్స్ పెట్టుకోవడం వల్ల ఈ కీ చేంజ్ చేయడం జరిగింది. సో ఫైనల్ కీలో ఆప్షన్ త్రీ కరెక్ట్గా ఇవ్వడం అయితే జరిగింది. అంటే ఏబిసిలు అన్నీ సరైనవి అని. అంటే ప్రైమరీ కీలో మాత్రము ఆప్షన్ ఫోర్ అని ఇచ్చారు, ఫైనల్ కీలో చేంజ్ చేసేసరికి ఆప్షన్ త్రీ అని ఇవ్వడం అయితే జరిగింది. అంటే ఫస్ట్ ఎవరికైతే ఆప్షన్ ఫోర్ కరెక్ట్ అయి ఉంటుందో వాళ్ళకి హాఫ్ మార్క్ లెస్ అవుతుంది. ఇప్పుడు ఆప్షన్ త్రీ పెట్టిన వాళ్ళకి ప్రైమరీ కీలో తప్ప ఉంటుంది కదా, వాళ్ళకి ఇప్పుడు ఆప్షన్ త్రీ కరెక్ట్ కాబట్టి హాఫ్ మార్క్ యాడ్ కావడానికి ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. ఇది ఫైనల్ కీలో మరో క్వశ్చన్ చేంజ్ చేస్తుంది. అంటే ప్రైమరీ కీలో మాత్రము ఆప్షన్ ఫోర్, పై ఫైనల్ కీలో మాత్రము ఆప్షన్ త్రీ. ఇది ఒక క్వశ్చన్ చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఒక దండయస్కాంతాన్ని బేస్ చేసుకొని ఈ క్వశ్చన్ పరంగా అబ్జర్వ్ చేస్తే ఓల్డ్ అంటే I mean primary కీలో మాత్రము ఆప్షన్ వన్గా ఇచ్చారు. ప్రైమరీ కీలో మాత్రము ఆప్షన్ వన్గా ఇచ్చారు. దాన్ని చేంజ్ చేసి ఫైనల్ కీలో ఆప్షన్ త్రీ కరెక్ట్గా ఇవ్వడం అయితే జరిగింది. అంటే ఫస్ట్ ఆప్షన్ వన్ కరెక్ట్ అయిన వాళ్ళకైతే ఇప్పుడు అది తప్పు కాబట్టి హాఫ్ మార్క్ లెస్ అవుతుంది. ఫస్ట్ ప్రైమరీ కీలో ఆప్షన్ త్రీ పెట్టుకున్న వాళ్ళకి తప్పు ఉంటుంది కాబట్టి ఇప్పుడు హాఫ్ మార్క్ యాడ్ కావడం అయితే జరుగుతుంది. అంటే ప్రైమరీ కీలో ఆప్షన్ వన్ ఇచ్చారు, ఇప్పుడు చేంజ్ చేసిన తర్వాత ఫైనల్ కీలో ఆప్షన్ త్రీని సరైన సమాధానంగా ఇవ్వడం అయితే జరిగింది. అది ఒక క్వశ్చన్. నెక్స్ట్ మరో క్వశ్చన్ వచ్చేసరికి భౌతిక పటాల్లో సరికాని జతను గుర్తించండి, భౌతిక పటాల్లోని సరికాని జతను గుర్తించండి అని దీన్ని బేస్ చేసుకొని మనకు ప్రైమరీ కీలో ప్రైమరీ కీలో వచ్చేసరికి ఆప్షన్ టూ అని ఇచ్చారు ఫ్రెండ్స్. ప్రైమరీ కీలో వచ్చేసరికి ఆప్షన్ టూ అని ఇచ్చారు. బట్ ఇక్కడ ఫైనల్ కీలో వచ్చేసరికి option one and option two అంటే మల్టిపుల్ ఆప్షన్స్ని బేస్ చేసుకొని ఇవ్వడం అయితే జరిగింది. అంటే ఇక్కడ ఓవరాల్గా ఓవరాల్గా మనకు ఫస్ట్ ఆప్షన్ టూ పెట్టిన వాళ్ళకు మాత్రం అది కరెక్ట్గానే ఉంటుంది, ఎటువంటి యాడింగ్ ఉండదు. ఆప్షన్ వన్ పెట్టిన వాళ్ళకు అంతకుముందు తప్పుగా ఇచ్చింటారు కాబట్టి ఇప్పుడు మీకు హాఫ్ మార్క్ అనేది యాడ్ అవుతుంది. అంటే ఈ క్వశ్చన్ బేస్ చేసుకొని ఆప్షన్ వన్ పెట్టిన వాళ్ళకి కరెక్టే, ఆప్షన్ టూ పెట్టిన వాళ్ళకు కూడా కరెక్టే, త్రీ ఫోర్కి సంబంధమే లేదు. ఆప్షన్ వన్ ఆప్షన్ టూ ఏ ఆప్షన్ పెట్టినా కానీ ఇది సరైన సమాధానంగా కన్సిడర్ చేయడం అయితే జరుగుతుంది. ఇది ఈ షిఫ్ట్లో ఇచ్చినటువంటి నాలుగు ఫైనల్ కీలో చేంజ్ చేసినటువంటి ఫోర్ క్వశ్చన్స్ని బేస్ చేసుకొని ఆప్షన్స్ ప్రైమరీ కీ యొక్క ఆప్షన్ ఏ విధంగా ఉన్నది, ఫైనల్ కీ యొక్క ఆప్షన్ ఏ విధంగా ఉన్నదో క్లియర్గా చెప్పాను. ఇంకా మీరు మిగతావన్నీ చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఈ నాలుగు బిట్లు చెక్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు.